తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సాహాలని పూయించేందుకు వస్తుంది శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఉగాది పర్వదినం. ఈ సందర్భంగా మిత్రులకు, నా శ్రేయభిలాషులకు శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ హరితమిత్ర లయన్ నంది అవార్డు గ్రహీత డాక్టర్ గొళ్ళ భూపతిరావు మంజుల, భద్రాచలం.
విశ్వావాసు ఉగాది నూతన సంవత్సరంగా భద్రాచల వాసులందరికీ కూడా నా యొక్క ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఈ ఉగాదికి అందరికీ మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ ఉగాది నేపథ్యం, సోమకుడనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుంచి వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కుంటాడు వెళ్ళి. అప్పుడు విష్ణువు ఆ సముద్రంలోకి వెళ్ళి మత్స్యావతారంతో ఆ సోమకుడిని చంపి ఆ వేదాలను తీసుకొచ్చి బ్రహ్మకి మళ్ళీ అప్పచెప్తాడు. ఆ సందర్భంగా కూడా ఈ ఉగాదిని జరుపుకుంటారు. అలాగే ఈ చైత్రశుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు ఈ సృష్టించిన సృష్టించాడని కూడా పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ ఉగాదికి అందరు కూడా రైతులు కానీ ఎవరైనా సరే వాళ్ళ ఇళ్ళని శుభ్రం చేసుకోవటం, ముగ్గులతో అలంకరించుకోవటం, మామిడి తోరణాలు, ఇలాగా పండగ వాతావరణాన్ని కల్పించి ఉగాదిని ఎంతో శోభాయమానంగా జరుపుకుంటారు. అలాగే ఈ ఉగాదికున్న ప్రాశస్త్యం ఉగాది పచ్చడి, షడ్రుచుల పచ్చడి. అది ఆ ఆరు కూడా ఆరు రకాల ఉప్పు, కారం, చేదు, పులుపు ఇవన్నీ కూడా మన జీవితంలో భాగంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అనునయించే విధంగా ఆ ఉగాది పచ్చడిని తయారు చేసి దాన్ని అందరూ కూడా సేవిస్తుంటారు. అలాగే భద్రాచల వాసులందరూ కూడా ఏదైతే పచ్చదనం మొక్కలు మేము నాటామో వాటిని జాగ్రత్తగా భద్రపరిచి ఎటువంటి హాని జరగకుండా ఆ మొక్కలు కాపాడవలసిందిగా, దాని నుంచి వచ్చే ఆక్సిజన్ని, ఆ నీడను కూడా భద్రాచల వాసులు కూడా అనుభవించవలసిందిగా నేను ఈ సందర్భంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఒకసారి విశ్వావసునామ సందర్భంగా భద్రాచల వాసులకి, మీడియా మిత్రులు అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank you.